నమస్తే, welcome to fast news. నేను కవి. ఏదైతే నేపాల్ మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన సుశీల కార్కి భారత్తో సంబంధాలపై తన తొలి స్పందనని వెల్లడించారనేసి చెప్పుకోవచ్చు. తాను ముందుగా భారత ప్రధాని నరేంద్ర మోదీకి అయితే నమస్కారాలు చెబుతున్నానని, ఆయనపై తనకు మంచి అభిప్రాయం ఉందని చెప్పేసి కూడా ఆమె పేర్కొనడం జరిగింది. ఇరు దేశాల మధ్య ఉన్న దౌత్యపరమైన బంధాన్ని వివరిస్తూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆసక్తికరంగా మారాయనేసి చెప్పుకోవచ్చు. ఏదైతే శుక్రవారం ప్రధానిగా ఎంపికైన అనంతరం ఓ జాతీయ వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో సుశీల మాట్లాడడం జరిగింది. ఏదైతే భారత నేపాల్ సంబంధాలపై మాట్లాడుతూ, ఏదైతే వంటగదిలో గిన్నెలు ఉన్నప్పుడు అవి చప్పుడు చేయడం సహజం, అలాంటివి జరుగుతూనే ఉంటాయని ఆమె హిందీ సామెతను అయితే ఉదాహరణగా ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఏదైతే కష్టకాలంలో నేపాల్కు భారత్ ఎల్లప్పుడూ అండగా నిలిచిందని చెప్పేసి కూడా ఆమె గుర్తు చేశారు. ఏదైతే ప్రభుత్వం మధ్య భిన్నాభిప్రాయాలు సహజమే అయినా ప్రజల మధ్య సంబంధాలు ఎంతో బలమైనవి అని స్పష్టం చేయడం జరిగింది. అయితే మా బంధువులు, స్నేహితులు ఎందరో భారత్లో ఉన్నారు. ఇరు దేశాల ప్రజల మధ్య ఎంతో ప్రేమ, సద్భావం ఉన్నాయి అని ఆమె అనడం జరిగింది. అయితే తమకు భారత్తో ఉన్న వ్యక్తిగత అనుబంధాన్ని కూడా కార్కి గుర్తు చేసుకున్నారు. అయితే తాను వారణాసిలోని అయితే బెనారస్ హిందీ యూనివర్సిటీలో మాస్టర్స్ చదివిన రోజులను ఆమె గుర్తు చేసుకున్నారు. అయితే నాకు ఇప్పటికీ నా గురువులు, స్నేహితులు గుర్తున్నారు. గంగా నది తీరంలోని మా హాస్టల్ కూడా జ్ఞాపకం ఉంది అని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. ఏదైతే వేసవి రాత్రుల్లో మేమంతా ఆ భవనం పైనే నిద్రపోయే వాళ్ళం అంటూ కూడా తన గతాన్ని అయితే తను గుర్తు చేసుకుందని చెప్పుకోవాలి. అయితే తన స్వస్థలం బిరాట్ నగర్ భారత సరిహద్దుకు కేవలం 25 మైళ్ళ దూరంలోనే ఉందని చెప్పేసి, చిన్నప్పుడు సరిహద్దులోని మార్కెట్కు వెళ్ళి తరచూ సరుకులు కొనుగోలు చేసేదాన్ని అని చెప్పేసి కూడా ఆమె చెప్పడం జరిగింది. అయితే భారత నాయకులను తాము సోదర మనులుగా భావిస్తామని, వారి పట్ల తమకు ఎంతో గౌరవం ఉందని చెప్పేసి కూడా సుశీల కార్కి అనడం జరిగింది. అయితే అంతర్జాతీయ వ్యవహారాలు కావచ్చు, దేశాల మధ్య విధానపరమైన నిర్ణయాలపై కూడా త్వరలోనే చర్చలు జరుపుతామని చెప్పేసి కూడా ఆమె వివరించడం అయితే జరిగింది. అయితే 73 ఏళ్ల సుశీల కార్కి దేశంలో పాతుకుపోయిన పాత రాజకీయ వ్యవస్థకు వ్యతిరేకంగా యువ నిరసనకారులు చేసిన ఉద్యమం ఫలితంగా ప్రధాని పదవిని అలంకరించడం విశేషం అనేసి చెప్పుకోవచ్చు. అయితే మాజీ ప్రధాని ఓలీ ప్రభుత్వం సోషల్ మీడియాపై నిషేధం విధించడంతో నేపాల్ వ్యాప్తంగా నిరసనలు అయితే వెల్లువెత్తుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ ఆందోళనలు అయితే హింసాత్మకంగా మారి పోలీసులు కాల్పుల్లో 51 మందికి పైగా మరణించినట్టయితే తెలిసింది. అయితే ప్రజాగ్రహిత తీవ్ర రూపం దాల్చడంతో ఓలీ ప్రభుత్వం గద్దె దిగాక తప్పేం లేదు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో అధ్యక్షుడు రామచంద్ర పౌడేల్, నిరసనకారుల ప్రతినిధులు, ఆర్మీ చీఫ్ మధ్య జరిగిన చర్చలు అనంతరం సుశీల కార్కిని మధ్యంతర ప్రధానిగా ఏకగ్రీవంగా అయితే ఎన్నుకోవడం అయితే జరిగింది. అయితే 2016 నుండి 2017 వరకు నేపాల్ తొలి మహిళా ప్రధాని న్యాయమూర్తిగా పనిచేసిన ఆమె అవినీతి కేసులో ఎంతో మంది రాజకీయ నాయకులకు శిక్షలు విధించి దేశవ్యాప్తంగా గుర్తింపు పొందినట్టయితే తెలుస్తుంది. ఏదేమైనా కూడా భారతదేశం పట్ల, భారత ప్రధాని నరేంద్ర మోడీ పట్ల అమితమైన గౌరవం ఉంది. వారు వ్యవహరించే తీరు కావచ్చు, భారత్ ని అభివృద్ధి చెందిన తీరు కావచ్చు, నాకు చాలా ఆదర్శం అని చెప్పేసి కూడా ఆమె అభిప్రాయపడడం జరిగింది. ఇది ఇప్పుడు వరకు అప్డేట్స్. చూస్తున్న FAST NEWS. నేను మీకు అవి.